నవంబర్ పదిహేను నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్న తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మంగళవారం నాడు ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఉదయం ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి, పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రక్షాళన చేశారు. అనంతరం భక్తులను ఉదయం తొమ్మిదిన్నర నుంచి సర్వదర్శనానికి అనుమతించారు.
ఖాళీ ఖాళీ బకెట్ దీన్ని అట్టుకోండి. మిర్చి
మిర్చి.
ఓం నమో వెంకటేశాయ, ఓం పద్మావతయ నమః. ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. చాలా మంచిగా జరిగింది. ఇది బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న కార్యక్రమం. టోటల్గా ఆలయానంతా కూడా పూర్తిగా శుద్ధి చేయడం జరిగింది. ఇలా ఈ యొక్క పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటు ఇంకా రిమైనింగ్ ఇయర్లో మొత్తం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. ఈ పదిహేడవ తేదీ నుంచి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి. సో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా సో తిరుపతి ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా విజయవంతంగా చేశారు. ఓం నమో వెంకటేశ్వర.
ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్వాద పద్మం మహితన్ని దత్త. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాళ్ళవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేయడం ఆనవాయితీగా వస్తున్నది విదితమే. అదేవిధముగా ఈరోజు ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారికి మేలుకొలిపి తదుపరి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించి అమ్మవారికి నివేదన అయిన తర్వాత ఆలయ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం. అంటే మనము ఒక పెద్ద పండగ, ఇది ప్రపంచానికంతా పండగ. ఆ పండగ రోజు మన యొక్క ఆలయాన్ని శుద్ధి చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా శుద్ధి చేస్తాము. అంటే ఆ పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో తయారు చేసినటువంటి చూర్ణాన్ని గోడలకంతా మెత్తించి అమ్మవారికి పరిశుభ్రముగా ఉండేటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి నాందిగా ఈ యొక్క కోయిల్ ఆళ్వార్ తిరుమంజనము నడచబడినది. ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః.